రాష్ట్ర ప్రగతి పరుగులు పెట్టేలా అవసరమైన జాతీయ రహదారుల నిర్మాణానికి సహకరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి విజ్ఞప్తి చేశారు. ప్రాంతీయ రింగ్ రోడ్ దక్షిణ భాగాన్ని జాతీయ రహదారిగా ప్రకటించాలని కోరారు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిని 6 వరుసలుగా విస్తరణకు నితిన్ గడ్కరీ సానుకూలంగా స్పందించారని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు.
రాష్ట్రంలోని జాతీయ రహదారుల పనులు, సంబంధిత సమస్యలపై సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో సమావేశమయ్యారు. ఈ భేటీలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఆర్అండ్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్రంలోని పలు రహదారుల విస్తరణ, కొత్త రోడ్ల నిర్మాణంపై వినతి పత్రాలు అందజేశారు. హైదరాబాద్ ప్రాంతీయ రింగ్ రోడ్డు దక్షిణ భాగాన్ని జాతీయ రహదారిగా ప్రకటించాలని కోరారు. హైదరాబాద్, వలిగొండ, తొర్రూర్, మహబూబాబాద్, కొత్తగూడెం వరకు రహదారిని జాతీయ రహదారిగా ప్రకటించి 69 కిలోమీటర్లు మాత్రమే పనులు ప్రారంభించి టెండర్లు పిలిచిన మిగిలిన 165 కిలోమీటర్ల పనులు వెంటనే ప్రారంభించాలని విజ్ఞప్తి చేశారు. ఆమనగల్లు, షాద్నగర్, సంగారెడ్డి వరకున్న 181.87 కిలోమీటర్ల మార్గాన్ని జాతీయ రహదారిగా ప్రకటించాలని విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిని 6 వరుసలుగా విస్తరించే పనులు ఈ ఏడాది ఏప్రిల్లోగా పూర్తి కావాల్సి ఉన్న కాంట్రాక్టు సంస్థ ఆ పని చేయలేదని గుర్తు చేశారు. ఈ వివాదాన్ని పరిష్కరించి త్వరగా విస్తరణ చేపట్టాలని కోరారు. ఇందుకు నితిన్ గడ్కరీ సానుకూలంగా స్పందించినట్లు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు.
సంతోషకరమైన వార్త, రెండు రాష్ట్ర రాజధానులకు సంబంధించిన 6 లేన్ రోడ్డు ఆఖరికి ఇప్పుడు జిఎంఆర్ సంస్థలు కట్ చేసి జూలై ఎండింగ్లో డిపిఆర్ చేసి టెండర్ పిలవబోతున్నాం. దాన్ని 2 ఇయర్స్ లోపే దాదాపు 4,000 కాస్ట్తోని 4,000 కోట్లతోని 6 లేన్ హైదరాబాద్ విజయవాడ చేస్తున్నాం. దానికి ప్యారలల్గా ఫ్యూచర్లో 2013 AP bifurcation act ప్రకారం ఎక్స్ప్రెస్ వే నిర్మిస్తామని ఉన్నది. దానికి కూడా డిపిఆర్ చేస్తున్నాం, గ్రీన్ ఫీల్డ్ హైవే అని చెప్పి మినిస్టర్ గారు అధికారులు చెప్పడం జరిగింది.
కల్వకుర్తి నంద్యాల మార్గంలో 142 కిలోమీటర్ల పనులకు టెండర్లు పిలిచి పనులు ప్రారంభించారని సీఎం రేవంత్ రెడ్డి గడ్కరీ దృష్టికి తీసుకువచ్చారు. మిగిలిన 32 కిలోమీటర్లు ఐకానిక్ బ్రిడ్జికి టెండర్లు పిలిచారని ఆ పనులు వెంటనే ప్రారంభించాలని కోరారు. హైదరాబాద్ కల్వకుర్తి రహదారిని 4 వరుసలుగా విస్తరించాలని విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ శ్రీశైలం మార్గంలో 62 కిలోమీటర్ల మార్గం ఆమ్రాబాద్ పులుల అభయారణ్యం పరిధిలో ఉందని, ఈ ప్రాంతంలో 4 వరుసల ఎలివేటెడ్ కారిడార్కు అనుమతులు మంజూరు చేయాలని సీఎం కోరారు. జగిత్యాల, పెద్దపల్లి, మంథని, కాటారం రాష్ట్ర రహదారిని జాతీయ రహదారిగా ప్రకటించి తగిన నిధులు మంజూరు చేయాలని కోరారు. తెలంగాణను కర్ణాటక, మహారాష్ట్రలతో అనుసంధానించే హైదరాబాద్ మన్నెగూడ 4 వరుసల జాతీయ రహదారి పనులు వెంటనే ప్రారంభించాలని విజ్ఞప్తి చేశారు. దీనికి భూసేకరణ పూర్తి చేసి టెండర్లు పిలిచినా ఎన్జీటీలో కేసు కారణంగా పనులు ప్రారంభం కాలేదని నితిన్ గడ్కరీ దృష్టికి తెచ్చారు. భూసేకరణ సహా నిధులు అన్నింటికీ రాష్ట్ర ప్రభుత్వం సహకారం అందిస్తామని గడ్కరీకి చెప్పామని మంత్రి భట్టి విక్రమార్క తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ రోడ్లు వేయటం కోసం, ఈ వ్యవస్థను తయారు చేయటం కోసం కావలసిన అన్ని సహాయ సహకారాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందిస్తామని చెప్పాం. ల్యాండ్ అక్విజిషన్ సంబంధించి కానీ, లేకపోతే మిగతా నిధుల గురించి కానీ అన్నింటినీ కూడా సమీకరించి అంతిమంగా హైదరాబాద్ ఈ దేశంలో ఒక డెస్టినేషన్ లాగా మార్చే కార్యక్రమం కోసం ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన అన్ని ప్రపోజల్స్ వారికి ఇవ్వటం, వారి దగ్గర నుంచి సానుకూలంగా స్పందించే కార్యక్రమం చేపట్టాం. అధికారులందరినీ కూడా సెక్రటేరియట్లో ముఖ్యమంత్రి గారి సమక్షంలో అన్ని శాఖలను పిలిచి ఒకటేసారి అన్ని క్లియరెన్సెస్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా సమావేశాన్ని డేట్ కూడా నెక్స్ట్ వీక్కి ఫైనల్ చేయడం జరిగిందని చాలా సంతోషంగా మీ ద్వారా చెప్తా ఉన్నాను.
ఈ రహదారులతో పాటు మొత్తం 1617 కిలోమీటర్ల మేర ఉన్న మార్గాలను జాతీయ రహదారులుగా అప్గ్రేడ్ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి గడ్కరీకి విజ్ఞప్తి చేశారు.